అంశాన్ని చూడొచ్చు. ఈ పచ్చని తెలంగాణలో ఆర్థిక సంక్షోభమా? ఇది నేను చెప్పిన మాట కాదు, ప్రముఖ గొప్ప వ్యక్తి చెప్పారు. ఎవరు అంటే లోక్సత్తా నేత జయప్రకాష్ నారాయణ కీలక వ్యాఖ్యలు చేసుకున్నారు. ప్రజాప్రభుత్వాలకు ఫ్యూడల్ మనస్తత్వం సరికాదు, హడావిడిగా తీసుకున్న నిర్ణయాలు నేరమవుతుందా? కక్షపూరిత రాజకీయాలతో ప్రజలకు మేలు జరగదు, మహనీయుల విగ్రహాలు కాదు కావాల్సింది ఆదర్శాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. తెలంగాణ అంటే తెలంగాణ అద్భుతమైన అద్భుత రాష్ట్రమైన అదృష్ట రాష్ట్రమైన హైదరాబాద్ లాంటి ఆర్థిక పరిపుష్టి ఉన్న గొప్ప నగరం తెలంగాణకు ఉన్నది. ఇటువంటి అవకాశాలు ఉన్న చోట ఆర్థిక సంక్షోభమా అని లోక్సత్తా నేత మాజీ ఎమ్మెల్యే జయప్రకాష్ నారాయణ ఆందోళన వ్యక్తం చేశారు. ఆర్థిక పరిపుష్టికి అవసరమైన అన్ని వనరులు ఉన్న చోట అస్వస్థత ఏంది విధానాల, దాంతోపాటు అనేక రకాలుగా కూడా ఇక్కడ సంక్షోభం ఉంది అని చెప్పడం మాత్రం చాలా బాధాకరం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే జేడీ లక్ష్మీనారాయణ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో ఏదైనా పదవి ఏదైనా పని కావాలంటే ఖచ్చితంగా లంచాలు ఇవ్వాల్సిందే. ఇక్కడ జయప్రకాష్ నారాయణ ఏం చెప్తున్నాడు అంటే తెలంగాణలో ఆర్థిక సంక్షోభమా? ఇది వినడానికే ఆశ్చర్యంగా ఉందే. హైదరాబాద్ లాంటి మహానగరాన్ని పెట్టుకుని, ఆర్థిక పరిపుష్టి కలిగిన నగరాన్ని పెట్టుకుని ప్రభుత్వాలు ఇలా మాట్లాడడం ఏంటి? ఆ తెలంగాణ రాష్ట్రానికి గొప్ప అదృష్టమే హైదరాబాద్. తెలంగాణ రాష్ట్రానికి గొప్ప ఏంది అంటే ఆర్థిక పరిపుష్టే హైదరాబాద్ అంటూ కూడా వారు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పచ్చని తెలంగాణలో ఆర్థిక సంక్షోభం లేదు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్థిక వనరులు బాగానే ఉన్నాయి. కానీ ప్రభుత్వ ఏది అంటే మనస్తత్వం వల్ల, అసమర్థమైన ఆలోచన వల్ల, అసమర్థమైన ఆలోచన వల్ల, అసమర్థమైన నిర్ణయాల వల్ల, అసమర్థమైన ఏంది అంటే వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించడం వల్ల ఈరోజు ఆర్థిక పుష్టికి సంబంధించి చర్చ జరుగుతుందే తప్ప మరొకటి లేదు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది.